మేడం ఇక్కడ ఒక్కటి చెప్పాలండి, అసలు తెలంగాణ ఏపీలో ఫ్లడ్స్ వచ్చేసి వరదలతోని ఎన్ని ఊళ్ళండి అసలు, కాలనీస్ చాలా కష్టపడుతూ ఉన్నారు. అబ్బా వాళ్ళని చూస్తే మనసు చాలా కలిచివేస్తూ ఉందన్నమాట. ఇలా చాలా చోట్ల జరుగుతూనే ఉంటాయి, కానీ మన కాలనీస్ చుట్టూ జరిగినప్పుడు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది కదా. దయచేసి మనసున్న ప్రతి మనిషి కూడా దయచేసి వాళ్ళకి మంచినీళ్ళు, ఆహారాన్ని సప్లై చేయండి మీరు. దయచేసి దయచేసి అంటే దయచేసి. అబ్బా వాళ్ళ గురించి ఒక్కొక్కరు చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, మామూలు వాళ్ళు, ఎవరైనా మనిషే కదండి. ఆకలి ఉంటుంది వాళ్ళకి, దాహము. మనం తిండి తినకపోయినా పర్వాలేదు కానీ మంచినీళ్ళు ఉండాలంటారు కదా. మీకు తోచినంత వంట చేసుకుని వెళ్ళి కాలనీస్లో ఇచ్చేసేయండి. మీకు దగ్గరలో ఉన్న కాలనీస్, ఇప్పుడు సేఫ్ సైడ్ ఉన్న కాలనీస్ ఉంటాయి కదా, వాళ్ళందరూ ఇప్పుడు అందరికీ తీసుకెళ్ళి ఇస్తూ ఉంటే కొంతమందికి దొరుకుతున్నాయంట, కొంతమందికి దొరకట్లేదండి. వాళ్ళ ఇల్లు శుభ్రం చేసుకునేంత వరకైనా వాళ్ళు శక్తితో ఉండాలి కదా, మంచినీళ్ళు తాగాలి కదా, అన్నం తినాలి కదా. పిల్లలైతే అబ్బా పాలు కూడా లేవనేసి అంటున్నారు. వాళ్ళు ఏం లేదండి, మనం ఇంట్లో ఇప్పుడు సరే నేచర్కి ఎవ్వరం అతీతులం కాదు, అందరము సమానమే. ధనిక పేద అంటూ ఏమీ ఉండదు. నేచర్ సృష్టించిన విలయానికి ఎప్పుడు కూడా అందరూ సమానమే. ఎవ్వరు ఎట్లుంటారో తెలియదు. మనం తింటున్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అబ్బా మనం మంచిగా తింటా ఉన్నాము, పాపం ఆకలితో అలమటిస్తున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు వరద బాధితులు ఇప్పుడు ప్రస్తుతానికి అనేసి మనకు అనిపిస్తూ ఉంది కదా. ఏం లేదు, మీరు అందరికి పంచాల్సిన అవసరం లేదు. ఒక వారం రోజులు ఒక్కొక్క ఇంటికి ఒక రోజు వండుకొని వెళ్ళి ఇచ్చేసేయండి. అలా వారం రోజులు పెట్టుకోండి. ప్రతి పూట వెళ్ళి వేడి వేడి ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఒక పూట వండి పంపించండి ఒక ఇంటికి, వాళ్ళు రోజంతా తినేస్తారు. ప్రొద్దుట మధ్యాహ్నం ఈవినింగ్, ప్రొద్దుట మధ్యాహ్నం ఈవినింగ్, అలా ఒక కాలనీ అంతా అనుకోండి. మీకు తోచిన సహాయం చేయండి. మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు మంచినీళ్ళు పంపించండి, అన్నం పెట్టేవాళ్ళు అన్నం పెట్టండి. ఎంత బాధ అనిపిస్తుంటుందండి వాళ్ళని చూస్తుంటే. దేవుళ్ళు ఎక్కడో లేరండి, మనుషుల రూపకంగానే కనబడతా ఉంటారు. ఏదో ఒక సందర్భంలో వాళ్ళు మంచి చేసిన వాళ్ళే మనుషులకి, వాళ్ళకి మనుషులు దేవుళ్ళలా కనబడతా ఉంటారు. అంతమందికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక సేఫ్ సైడ్ ఉన్న కాలనీస్ ఆలోచించుకోండి. ఆ వరద బాధితులు ఉన్నారు కదా, ఆ కాలనీస్ మునిగిపోయిన వాళ్ళు ఉన్నారు కదా వరదలు వచ్చి, వాళ్ళకి ఒకరోజు ఒకరు ఒకరోజు ఒకరికి ఇచ్చేయండి, ఒకరు ఒక రోజు ఒకరికి ఇచ్చేయండి. అలా ఒక వారం రోజులు పెట్టుకోండి మేడం. ఎంత సంతోషంగా ఉంటుందో మనసు వాళ్ళని చూస్తుంటే కలిసి వేస్తూ ఉంది. చక్కగా వాళ్ళంతా అది వరద నీరు తగ్గిన తర్వాత ఇల్లు శుభ్రం చేసుకునేంత వరకు ఉండాలి కదా. బ్రెడ్ ప్యాకెట్లు తీసుకెళ్ళి ఇవ్వండి, అరటిపళ్ళు ఇవ్వండి. వండుకోవడానికి వాళ్ళకి ఏం లేదు, రెడీగా ఉంటేనే తింటారు, తాగుతారు వాటర్ని, అంతే కదా. కాబట్టి దయచేసి ఒక మంచి సేఫ్ సైడ్ ఉన్న కాలనీస్ మంచిగా మనస్సు పెట్టుకుని మంచి మనసుతో మీరు అన్నము, కూరలు, పళ్ళు, నీళ్ళు తీసుకెళ్ళివ్వండి. చక్కగా వాళ్లకు మీరు దేవుళ్ళలా కనబడతారండి. ఆపదలు వచ్చినప్పుడే కదా ఆదుకోవాలి ఎవరైనా కూడా. కాబట్టి దయచేసి ఆలోచించండి. మీకు దగ్గరలో ఎవరైనా కాలనీస్ అలా కనుక ఉంటే దయచేసి ఒక వారం రోజులు వాళ్ళకి ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్కరంటూ తీసుకెళ్ళి ఇవ్వండి. అసలు నా గొంతు పోయింది మేడం, అందుకే నేను 2 డేస్ నుండి నాకు ఎటైనా వెళ్ళొస్తే అస్సలు ఓపిక ఉండదు, ఇంట్రెస్ట్ రాదనమాట. అసలు నేను వీడియోసే చేయాలని ఇంట్రెస్ట్ రాలేదు, నా గొంతు కూడా సరిగా లేదు కాబట్టి ఇంకా నేను అస్సలు వీడియోస్ చేయలేదు. గొంతు అని కాదండి, నాకు అసలు ఎటైనా వెళ్ళొస్తే తొందరగా వీడియోస్ చేయాలనిపించదు, కొంచెం బద్ధకం వస్తుంది అనమాట. ఏ న్యూస్ కూడా నాకు తెలియదు. వచ్చిన తర్వాత నేను అంటే మామూలుగా వర్షాలు పడుతున్నాయి తెలంగాణ ఏపీకి అని తెలుసు, కానీ ఇంత ఘోరంగా వరదలు వచ్చాయి, ఊళ్ళు ఇలా అయ్యాయి, కాలనీస్ మునిగిపోయాయి అని తెలిస్తే అయ్యో బాబోయ్ ఇలా జరిగిందా అనుకున్నాను అనమాట. వచ్చాక మొబైల్ పట్టుకొని చూస్తే అంత న్యూస్ అంతా అదే, తెలంగాణ ఏపీ తెలంగాణ ఏపీ, ఇవే న్యూస్. అసలు నేచర్కి ఎవ్వరం కూడా అతీతులం కాదండి, అందరము సమానమే. ఎవరం ఎట్లుంటామో తెలియదు, ధనిక పేదంటూ ఏముండదు. సమయానికి ఎవరైనా ఇప్పుడు వరదలలో చిక్కుకున్నారనుకోండి, ధనికులు ఎవరు పేదవాళ్ళు ఎవరండి, ఎవరు అన్నం పెడితే వాళ్లకు చక్కగా ఎవరు అన్నం పెట్టినా వాళ్ళు తీసుకుని తింటారు అంతే. మంచినీళ్ళు ఇస్తే తీసుకుని తాగుతారు. అక్కడ మనం పేదవాళ్ళము గొప్పవాళ్ళము అనేది ఏం ఉండదు, అక్కడ ఏం కనబడదు అసలు. కాబట్టి దయచేసి ఆలోచించుకోండి. ఒక వారం రోజులు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటికి మీరు పంపించండి వంట చేసి. పెద్ద కష్టమైన పని ఏం కాదు కదా. కాబట్టి దయచేసి ఆలోచించుకోండి. ఎంతమంది మెసేజెస్ చేశారు మేడం, వీడియోస్ పెట్టడం లేదు ఎందుకని, ఎలా ఉంది మీ ఆరోగ్యం, ఎలా ఉంది, మీరు ఎలా ఉన్నారు అసలు. అబ్బబ్బబ్బా ఇంకా కొన్ని నేను అసలు ఏదో పైన పైన మెసేజెస్ చూశాను అంతే, ఎవరి అందరి ఓపెన్ చేసి చూడలేదు. కొంతమంది మాత్రమే, కొంతమందికి రిప్లై ఇచ్చాను madam. Thank you madam, thank you so much అండి. నేను ఎలా ఉన్నాను ఏంటి అనేది కనుక్కుంటా ఉన్నారు మీరు, వీడియోస్ పెట్టడం లేదని కామెంట్ బాక్స్లో కూడా ఎవరో ఒకసారి పెట్టారు, మేడం 1 వీక్ అవుతుంది మీరు వీడియోస్ పెట్టి, ఇంతవరకు ఇంకా వీడియోస్ పెట్టలేదు, ఎలా ఉన్నారు ఏంటి అని కనుక్కుంటా ఉన్నారు. Thank you madam. తోచిన వాళ్ళు పళ్ళు తీసుకెళ్ళి ఇవ్వండి, తినగలిగేవి ఇవ్వండి. వాళ్ళు వంటలు చేసుకోలేరు, పళ్ళు అనుకోండి తింటారు, అరటి పళ్ళు ఏవో ఒక పళ్ళు, బ్రెడ్ ప్యాకెట్ ఒట్టిదైనా తిని ఉండగలుగుతారు కదా, ఆకలితో ఉండలేరు కదండి. 2-3 రోజులు ఉండాలంటే ఇప్పటికే చాలామంది పాపం అసలు మాకు అందడం లేదు ఆహారం, మాకు అందడం లేదని పాపం వాళ్ళు అసలు ఎంత బాధపడుతూ ఉన్నారో. తీసుకొచ్చినా కూడా కొన్ని పాడైపోయినాయి. అంటే ఎప్పుడూ వంట చేస్తారు కదా, తీసుకొచ్చి ఇచ్చేలోపు కూడా పాడవ్వచ్చు, చెప్పలేం కదండి. కాబట్టి నిన్న నేను ఒక ఇది చూశాను అసలు, దీంట్లో యూట్యూబ్లో అది గవర్నమెంట్ వాళ్ళకి సప్లై చేసే ఈ బ్రెడ్ ప్యాకెట్లేనండి. ఈ స్వీపర్స్ ఉంటారు కదా మున్సిపాలిటీ వాళ్ళు, అక్కడ వెహికల్స్ ఆగి ఉంటే అరటి పళ్ళను బ్రెడ్ ప్యాకెట్లను దొంగిలిస్తూ ఉన్నారు. పోలీసు వాళ్ళు వాళ్ళని కోపం చేస్తూ ఉన్నారు, ఏంటమ్మా అని. అసలు ఎంత దారుణం అండి. వాళ్ళకి తీసుకెళ్లే వాటిని కూడా రోజు తింటూ కూర్చుంటున్న వాళ్ళు కూడా అలా దొంగతనం చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. హోల్స్ పెట్టేసి వాటికి బండ్లకి పైన ప్యాకింగ్లకు హోల్స్ పెట్టి తీసుకుంటా ఉన్నారు. ఎంత దారుణమైన పరిస్థితి అసలు నిజంగా. చ చ చ చ చ. కొంచెం మనం తినేటప్పుడు ఒక్కసారి ఆలోచించుకోండి, ఎంతమంది ఆకలితో అలమటిస్తూ ఉన్నారు అని. వాళ్ళు బాగుంటే వాళ్ళు చేసుకుని తింటారు కదా. పరిస్థితులు ఎప్పుడు ఎవరికి ఎలా వస్తాయో తెలీదు. కాబట్టి దయచేసి ఆలోచించుకొని మంచి మనసుతో, మంచి మనసున్న ప్రతి మనిషి కూడా దేవుళ్ళతో సమానమే ఎదుటి వాళ్ళకి. కాబట్టి దయచేసి ఆలోచించుకొని మీకు తోచిన ఫుడ్, వాటర్ బాటిల్స్, పళ్ళు, పళాలు ఏవో ఒకటి పంపించండి ఒక్కొక్కింటికి. అందరికి దొరకడం లేదు, ఇట్లా మాకు పంచుతా ఉన్నారు కానీ దొరకడం లేదు, పంచుతా ఉన్నారు కానీ దొరకడం లేదు అంటా ఉన్నారండి. ఒక్కొక్క ఇంటికి వెళ్ళి ఇవ్వండి. ఒక్కొక్క ఇంటికి చక్కగా 3 పూటలు వాళ్ళు తింటారు కదా, ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళ పనులు వాళ్ళు చక్కగా శక్తి వస్తుంది, ఆరోగ్యంగా ఉండి వాళ్ళ ఇండ్లు క్లీన్ చేసుకొని వాళ్ళకి వాళ్ళు వండుకొని తినేంత వరకైనా వాళ్ళు కొంచెం తిని ఉంటారు కదా. కాబట్టి వరద నీరు తగ్గేంత వరకు దయచేసి మీకు తోచిన సహాయం వాళ్ళకి చేయండి ఫుడ్ రూపకంగా.